ఏ ముని, ఈ మూటలు నీకు ఎలా వచ్చాయి? కొంతమంది దొంగలు ఖజానాలో పడి ధనం ఎత్తుకుపోతూ ఉంటే మేము వాళ్ళని వెంటబడి తరుముకుంటూ వచ్చాం, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు అంటే ఈయన మౌనంగా దీక్షలో జపంలో ఉన్నాడుగా, కళ్ళు విప్పలేదు, మాట్లాడలేదు. ఆయన సమాధిలో ఉన్నాడు. వాళ్ళు కుదిపారు, ఆయన కదలలేదు. దాంతో వాళ్ళకు అనుమానం వచ్చి ఇక్కడ మూటలు ఉన్నాయి, వీడు మాట్లాడటం లేదు, ఈ లోపల ఏమైనా ఉన్నారేమో చూద్దామని వెడితే సత్రంలో దొంగలు దొరికారు. దాంతో ఆ దొంగలకి నాయకుడు వీడేనేమోనని అనుమానంతో ఈయన్ని రాత్రికి రాత్రి బంధించి నగలతో పాటు రాజు ముందు నిలబెట్టారు. అసలే రాజుగారు అర్ధరాత్రి నిద్రలో ఉన్నాడు. ఆయన ముందు ఈ ఆర్యకులు మాండవ్యుణ్ణి దొంగల్ని నిలబెట్టి జరిగింది చెప్పగానే రాజుగారు వెనక ముందు చూడకుండా వీడే దొంగల నాయకుడు అయి ఉంటాడు, మునీశ్వరుడి వేషంతో మౌనవ్రతంతో ఉండి ఉంటాడు, వీడి దగ్గరేగా నగల మూటలు దొరికాయి, లోపలేమో దొంగలు ఉన్నారుగా, ఎందుకు మాట్లాడటం లేదంటే తాను దొంగననే విషయం బయటపడుతుందని. ఇలాంటి దౌర్భాగ్యులు సన్యాసుల వేషాల్లో లోకాల్ని మోసం చేస్తున్నారు. ప్రతి దుర్మార్గుడు పొట్టపోషణ కోసం సన్యాసి వేషం వేసుకోవడమే. ఇటువంటి వాళ్ళని క్షమించకూడదు. కాకపోతే కాషాయ వస్త్రం ధరించిన వాడిని చంపకూడదనే శాస్త్రం ఉంది కనుక మిగతా దొంగలందరినీ మాత్రం తలకాయ నరికి చంపేయండి, వీడిని మాత్రం కొరత వెయ్యండి అన్నాడు ఆయన. కొరత అంటే ఏమిటో తెలిసిన, ఒక కర్రని సన్నగా చెక్కి ఆ కర్రని భూమిలో 8 అడుగులు పాతి దాని మీద ఈ మనిషిని తీసుకెళ్ళి ఆసన స్థానంలో దింపేసేవారు. మనకి వికెట్లను ఉంటాయి చూసారా, సన్నగా పొడుగ్గా పెన్సిల్లాగా చెక్కి దాని మీద రెండు కాళ్ళు పుచ్చుకుని మలస్థానంలో వాడిని అలా దింపేస్తారన్నమాట. రెండు కాళ్ళు పుచ్చుకుని ఆ కర్ర పొట్టదాకా వెళ్ళిపోవాలట. కర్ర మీద పెట్టి ఇలా కింద కసిక్కి దింపితే ఏమవుతుంది, మలస్థానం నుంచి అది ఏ పొట్టదాకానో వెళ్ళిపోతుంది. ఓపిక ఉన్నంతసేపు కొట్టుకు తెస్తాడు. పరమ పాపాత్ములకి అలాంటి శిక్ష వేసేవారు. ఈ ఖజానాలో ఉన్న రాజముద్రిక లాంటి వాటిని అపహరించిన దొంగలకు అలాంటి శిక్ష వేసేవారు కాబట్టి ఆ రోజుల్లో దొంగతనాలకి తడిసేవారు. అందుకనే పూర్వం కఠోరమైన ధర్మశాసనాన్ని అమలు పరిచేవారట. కొంతమంది ఒకళ్ళిద్దరు ఎప్పుడైనా నిజంగా ఇలాంటి పాపరహితులు కూడా శిక్ష పాలైనప్పటికీ కూడా శిక్ష అనే భయముతో మూడొంతుల ముప్పాతికి దొంగతనాలు ఉండేవి కాదట. ఒకవేళ ఎవడన్నా అలా చేస్తే చేతులు నరకడం, వాళ్ళని చంపడం, ఇటువంటి శిక్షలు చాలా కఠినంగా చేసేవారు. చెప్పాడు మనుస్మృతిలో, ధర్మం నిలబెట్టాలంటే కొన్ని చోట్ల కఠినంగా శిక్ష వెయ్యాలి. నేను చెప్పడం కాదు, ఇది వ్యాసుడు చెప్పిన మాట, ఇది భారతం చెబుతున్న నీతి. పాపాత్ములకి నీచులకి ఎప్పుడు శిక్షలు పడాల్సిందే. అందుకనే రాజుగారు దొంగలకి మరణశిక్ష వేసి, కాకపోతే పొరపాటున ఈ ఋషి మౌనవ్రతంలో ఉన్నాడు, మరి మాట్లాడలేదు, ఎంత పలకరించినా నువ్వు ధర్మాత్ముడివా అధర్ముడివా ఎవడివంటే మరి మాట్లాడడంలా, ఈయన కర్మగాలి అప్పుడు మౌనవ్రతంలో ఉన్నాడు, అందుకని ఈయన దొంగల నాయకుడు అనుకుని కొరత వెయ్యండి అన్నట్ట. వెంటనే వాళ్ళు తీసుకెళ్ళి కర్రని శూలంలా చెక్కి శూలాగ్రం మీద మలస్థానం నుంచి గుచ్చారు. ఆ గుచ్చడంలో పొట్టదాకా కాదు, కంఠం దాకా వెళ్ళిపోయింది ఆ కర్ర. ఆయన కొంచెం సున్నితంగా ఉంటాడు, వ్యాయామ శరీరం కాదు, అందువల్ల అలా దిగ్గానే కర్ర కంఠం దాకా వెళ్ళిపోయింది. కాళ్ళ చేతులలో కొట్టుకుంటూ ఉండగా తన తపోనిష్టతో చేతుల్ని కాళ్ళని అదుపులో పెట్టుకుని ఆయన అలా జపం చేసి మహాతపస్సు చేశాట.
14 రోజులు దాని మీద ఉన్నా ఈయనకేం అవడంలా. రక్షక భటులు ఆశ్చర్యపోయారు. అందుకని కాపలా కాయడం మొదలెట్టారు. అసలు వీడు ఎలా బతుకున్నాడు, ఈ కర్రలో కంఠం దాకా దిగిపోయిన తర్వాత మానవ మాత్రుడు బతుకుతాడా అని కాపలా వాళ్ళు ఏదో ఉంది వీడి దగ్గరని ఆ చుట్టూతా కాపలా ఉన్నారట. ఏ క్షణంలో వీడు చస్తాడో లేక తప్పించుకుంటాడో చూద్దామని. మిగతా దొంగలు ఎలాగో చచ్చారు. ఈలోపు ఏం జరిగింది, మాండవ్యుడనే మహానుభావుడు శూలం మీద ఉన్నట్ట అని ఒక రాత్రి వేళ ఋషులు, దేవఋషులు పక్షుల వేషంలో వచ్చారు. మహాపక్షుల రూపాల్లో వచ్చి, ఈ మహాత్మా మాండవ్య, నీ వంటి తపోనిష్ఠాగరిష్ఠుడికి, తీర్థయాత్రలు కాలినడకన చేసే పుణ్యాత్ముడికి ఈ కష్టం వచ్చిందా? నీకు ఈ కష్టం ఎవరిచ్చారు? నీకు ఈ శిక్ష ఎవరు వేశారని అడిగారు. ఇతను తప్పుడు సమాధానం చెబితే ఈ శిక్ష అతనికి శాశ్వతంగా ఉంటుంది. ఇతను ధర్మబద్ధంగా సమాధానం చెబితే అతనికి ఈ శిక్ష నుంచి విముక్తి కలగజేద్దామని వచ్చారట వాళ్ళు. అప్పుడు మాండవ్యుడు ఏమన్నాడో తెలిసిన, తతః సమునిశార్దూలః తానువాచ తపోధనాన్ దోషతః కంగమిష్యామి నహి మేన్యోపరాధ్యతి. వెంటనే ఆ మునీశ్వరుడు మహాత్ముడు, ఇది ఏదో రాజుగారు నాకు శిక్ష వేశాడని చెప్పలే, ఈ ప్రతిష్టానపురం రాజుగారు వెనక ముందు చూడకుండా దుర్మార్గుడు నాకు శిక్ష వేశాడు, లేకపోతే దొంగల వల్ల ఈ కష్టం వచ్చింది, భటులు నాకు అన్యాయం చేశారు, ఇలాంటి మాటలేం పలకకుండా మీకు అన్నీ తెలుసు, ఎరిగి ఎరిగి నన్ను ఎందుకు అడుగుతారు, ఇందులో ఎవరి దోషమున్నది, అందుకే దోషతః కం గమిష్యామి, ఎవరి దగ్గరికి దోషముందని నేను ఎవరి మీద ఈ దోషాన్ని ఆరోపించను, ఇందులో ఎవరి తప్పు లేదు. ప్రతి వ్యక్తి శిక్ష అనుభవిస్తున్నాడంటే, కష్టం అనుభవిస్తున్నాడంటే అది వాడి కర్మ ఫలితమే, ఇతరుల అపరాధం లేదు. నేను ఎప్పుడో పాపం చేసుంటాను, ఎవరికో అన్యాయం చేసుంటాను, ఎవరినో హింసించి ఉంటాను, ఆ పాపాన్ని ఇప్పుడు ఈ రకంగా అనుభవిస్తున్నాను, ఇదంతా నా కర్మ అన్నాడు ఆయన. అంత బాధలో కూడా ఇతరులను నిందించలేదు. ఇది మనకి భారతం చెబుతున్న మరొక అపూర్వమైన ధర్మ సూక్ష్మం. ఎవరి వల్లైనా మనకి కష్టం కలిగితే నువ్వు ఈ అన్యాయం చేసావని ఎవరిని దెప్పకండి. ఇతరులు ఎవ్వరూ మనకు అన్యాయం చేయలేరు. మనం చేసుకున్న పాపమే మనకి ఇతరుల ద్వారా కష్టం ఇస్తోంది. మనకి సత్కారం జరిగిందంటే అది మన పుణ్యం, చేత్కారం వచ్చిందంటే మన పాపం. మన పుణ్య పాపములు సుఖ దుఃఖ రూపములలో ఇతరుల ద్వారా సేకరిస్తాం. జ్ఞానులు ఎప్పుడు అందుకే తనకెంత కష్టం వచ్చినా ఇతరుల మీద అభాండం వేయరు. ఎవడన్నా కావాలని మన తిట్టాడంటే బాధపడకండి, నేను ఎప్పుడో ఎవరినో తిట్టుంటాను, ఇప్పుడు వీడు నన్ను తిడుతున్నాడు అనుకోండి. ఎవరన్నా మిమ్మల్ని పొగిడితే నిజమేనంటే మీరు చెప్పినట్టు నేను గొప్పవాడినే అని ఆనందంతో ఎగరకండి. మనం ఎప్పుడో ఇతరులను పొగిడాం, ఆ పుణ్యం ఈ రూపంలో వచ్చిందనుకోండి అంతే.
అందుకే భారతంలో చివరి కొసమెరుపుగా చెప్పాడు, నహిమేన్యోపరాజ్యతి, ఇది ఇతరుల యొక్క అపరాధం కాదు, నా అపరాధం నేను అనుభవిస్తున్నాను. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, మంచి చెడ్డ మనం చేసిన కర్మలే మనం అనుభవిస్తాం అనగానే ఆ పక్షులు ఆశ్చర్యపోయి, ఇక నిన్ను మేమేం చేయగలం, నీకు భగవంతుడి అండ ఉన్నది, నువ్వు మహాత్ముడివి అని దీవించి వెళ్ళిపోయారు. ఈ భటులు విన్నారు, ఈ కూడా ఉన్నవాళ్ళు, వాళ్ళకి మతిపోయింది. ఒక మహాత్ముడికి మనం అన్యాయం చేశాం, మౌనవ్రతంతో ఉన్నాయన్ని మౌనవ్రతాన్ని గ్రహించలేక అజ్ఞానంలో రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళాం, ఆయన వెనక ముందు చూడకుండా శిక్షించాడని కనిపెట్టి పరుగు పరుగున వెళ్ళి రాజుగారికి రహస్యం చెప్పగానే రాజుగారు రాత్రికి రాత్రి పరిగెత్తుకొచ్చాడు. రావడంతో సాష్టాంగ నమస్కారం చేసేశాడు. ఆ శూలం నుంచి ఆయన బయటికి లాగడానికి ప్రయత్నించాడు, కానీ కర్ర దిగిపోయిందిగా రావడంలా. అప్పుడు ఆయన అన్నాడు, మహాత్మా, నాలాంటి రాజులు నరకానికి పోతారు, అందుకే రాజ్యాంతే నరకం ధ్రువం. ఎప్పుడైనా మనకి ప్రభుత్వ పరిపాలన వచ్చిందని ఆనందించకండి. ఒక ప్రభుత్వంగా ఏర్పాటు చేశామంటే, పరిపాలన చేస్తున్నామంటే అందులో ఏదన్నా పొరపాట్లు చేస్తే వెంటనే నరకానికి పోతాం. ఆ రోజుల్లో అంత ధర్మాత్ములు కూడా చిన్న పొరపాటు చేసి కొంతకాలం నరకానికి వెళ్ళేవారట, తర్వాత స్వర్గానికి పోయేవారు. అందుకని రాజ్యాంతే నరకం ధ్రువం. మహానుభావులు ఎంత గొప్పవాళ్ళైనా మన పరిపాలకులు ఒక్కసారైనా నరకానికి వెళ్ళాలి, ఎందుకంటే తెలుసో తెలియక ఇలాంటి పొరపాట్లు చేస్తాం కనుక. నన్ను క్షమించండి అని కాళ్ళు గట్టిగా పట్టుకుని బతిమాలి ధ్యానిస్తే ఆయన అన్నాడు, రాజా నేను ముందే చెప్పాను, ఇది నీ తప్పు కాదు, నేను ఏదో చేశాను తప్పు, ఆ తప్పుని నీ ద్వారా నీవు విధించిన శిక్ష ద్వారా అనుభవిస్తున్నాను అన్నట్ట. ఒరే నాయనలారా, ఈ కర్ర లాగేయండి అన్నాడు రాజుగారు. ఆ లోపలికి దిగిపోయిన తర్వాత రావడం లేదు, అది దింపడం తేలిక, కానీ గోడకు మేక్కొడితే అది లాగడానికైనా కాస్త తేలికవుతుందేమో, కానీ శరీరంలో గడిపోయిన కర్ర ఎంత గింజుకున్నా రాకపోతే ఆయన ఏం చేసేట, ఒరే ఆ మలస్థానం వరకు దీన్ని జాగ్రత్తగా రంపంతో కోసేయండి అన్నట్ట. కోసేశారు, ఆ లోపల ఆ కర్రలో ఉండిపోయింది. యావజ్జీవితం లోపల ఆ శూలం ఉండిపోయింది. శూలాన్ని ఆణి అంటారు. అప్పటి నుంచి శూలము శరీరములో ఉండి చిరంజీవిగా కలియుగాంతం వరకు బతికిన మాండవ్యుడు ఆణి మాండవ్యుడయ్యాడు.